Hi friends, welcome to Hemani Kitchen. ఈరోజు మన ఛానల్లో అందరూ లైక్ చేసే sweet recipe మోతీచూర్ లడ్డూని తక్కువ టైంలో సింపుల్ మెథడ్లో ఎలా prepare చేసుకోవాలో చూపించబోతున్నాను. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ రెసిపీని prepare చేయొచ్చు. అలానే అందరి దగ్గర బూందీ గరిటె అవైలబుల్గా ఉండకపోవచ్చు, అలాంటి వారికి ఈ మెథడ్ యూజ్ఫుల్గా ఉంటుంది. ఎలా prepare చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి టూ కప్స్ వరకు పచ్చిశనగపప్పును తీసుకోండి. ఈ విధంగా పప్పుని ఫోర్ టు ఫైవ్ టైమ్స్ బాగా వాష్ చేసుకున్నాక వాటర్ తీసేసుకుని దానిలోకి వన్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఫోర్ అవర్స్ తర్వాత చూసినట్టయితే పప్పు బాగా నానిపోయి ఉంటుంది. తర్వాత ఈ పప్పుని స్ట్రైనర్లోకి యాడ్ చేసుకుని వాటర్ మొత్తం డ్రై అయిపోనివ్వండి. వాటర్ మొత్తం డ్రై అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి సగం వరకు పప్పుని యాడ్ చేసుకోండి. ఇంకో సగం తర్వాత యాడ్ చేసుకుందాం. మూత పెట్టుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోండి. అలానే మిగతా పప్పును కూడా యాడ్ చేసేసుకుని మిక్సీ పట్టుకుని బౌల్లోకి తీసుకోవాలి. అక్కడ నేను చూపించే విధంగా పిండి అలా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని దానిలోకి కొన్ని జీడిపప్పులను యాడ్ చేసుకుని లైట్గా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా పిండి మొత్తాన్ని చిన్న చిన్న పునుగుల కింద వేసుకోవాలి. ఆయిల్ మరీ అంత ఎక్కువ హీట్ ఉండకూడదు, మీడియం హీట్లో ఉంటే సరిపోతుందండి. అలానే పునుగులు కూడా ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదు, డీప్ ఫ్రై చేయకూడదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. మొత్తం అన్నిటినీ కూడా అలా పునుగుల కింద వేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు వీటిని ఈ విధంగా మిక్సీ జార్లోకి చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని యాడ్ చేసుకోవాలి. సగం వరకు యాడ్ చేసుకుని మూత పెట్టుకుని మిక్సీలో కొంచెం కోర్సుగా ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ మెత్తగా ఉండకూడదు. మెత్తగా ఉన్నట్టయితే మనకి మోతీచూర్ లడ్డూలాగా అనిపించదు, పోసు పోసులాగానే ఉండాలి మనకి. అలానే మిగతా వాటిని కూడా యాడ్ చేసేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకుని దానిలోకి టూ కప్స్ షుగర్ తీసుకోండి. టూ కప్స్ పచ్చిశనగపప్పుకి టూ కప్స్ వరకు షుగర్ తీసుకోవాలి. అలానే వన్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి గరిటతో మిక్స్ చేసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేలాగా గరిటతో బాగా కలుపుతూ ఉండాలి. నేను ఇక్కడ కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్ని యూజ్ చేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే యూజ్ చేయండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేను కొద్దిగా కలర్ కోసం యూజ్ చేస్తున్నాను. అలానే హాఫ్ లెమన్ని యాడ్ చేసుకోండి. లెమన్ని యాడ్ చేయడం వల్ల షుగర్ క్రిస్టల్ కింద ఫామ్ అవ్వకుండా ఉంటుంది. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటే sweet చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. పాకమేమి రానవసరం లేదండి, జస్ట్ మన హ్యాండ్కి స్టిక్ అయితే సరిపోతుంది. మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న బూందీని అందులో యాడ్ చేసేసుకుని గరిటెతోటి బాగా కలుపుకోవాలి. అక్కడ నేను చూపించే విధంగా గరిటెతోటి బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకున్నట్టయితే మనకి పాకం బాగా పడుతుంది బూందీకి. ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకున్నాక మొత్తం పాకం పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నెక్స్ట్ దానిలోకి వేడిగా ఉన్నప్పుడే టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఒకసారి గరిటెతోటి మిక్స్ చేసుకున్నాక పావు టీ స్పూన్ రోజ్ వాటర్ని యాడ్ చేసుకోండి. రోజ్ వాటర్ లేకపోతే దాని ప్లేస్లో యాలక్కాయల పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకుని ఈ విధంగా టిష్యూస్ని పైన ఉంచుకోండి. అలానే కొన్ని వాటర్ స్ప్రింకిల్ చేసుకోవాలి. స్ప్రింకిల్ చేసుకుని మూత పెట్టుకుని చల్లారనివ్వండి. అలా టిష్యూ వేసుకుని వాటర్ చల్లడం వల్ల బూందీ అనేది డ్రై అయిపోకుండా సాఫ్ట్గా ఉంటుంది. టిష్యూస్ని రిమూవ్ చేసేసి దానిలోకి ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని మనం రోస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసుకుని బాగా కలిసేలాగా హ్యాండ్ తోటి బాగా మిక్స్ చేసుకోండి. ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూడండి. బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా ఉండలాగా ఫామ్ చేసేసుకుంటే సరిపోతుంది. కొద్ది కొద్దిగానే తీసుకుని ఉండల్లాగా ఫామ్ చేసుకోవాలి. మిగతా దాన్ని టిష్యూతో కవర్ చేసి పెట్టుకోండి, డ్రై అయిపోకుండా ఉంటుంది. చూసారుగా, సాఫ్ట్గా జ్యూసీగా ఉండే motichoor laddu రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మరిన్ని న్యూ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. Thank you.